హాయ్ అండి, ఫంక్షన్ స్టైల్ మటన్ కర్రీ చాలా టేస్టీగా నోటికి రుచిగా ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయినాక అల్లం వెల్లిపాయ పేస్ట్ అనేది వేసుకోవాలి. పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. పసుపు కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు నీట్గా వాష్ చేసి పెట్టిన మటన్ అనేది వేసుకోవాలి. ఈ కర్రీ మామయ్య చేస్తున్నారండి. మామయ్య వంట మేస్త్రి, ఇంట్లో ఫంక్షన్ ఉంటే వంట చేస్తున్నారండి. బాగా ఫ్రై చేసుకోవాలి. మటన్ వేసుకుని ఫ్రై అయినాక 1 లీటర్ వాటర్ అనేది వేసుకోవాలి. మటన్ గట్టిగా ఉన్న దాన్ని బట్టి వాటర్ అనేది యాడ్ చేసుకోండి. చాలా ముదురు మాంసం అంటండి ఇది. ఫ్రై చేసుకుని హై ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకోండి. ఒక 10 మినిట్స్ ఆగినాక చూడండి, మళ్ళీ ముక్కకు చాలా గట్టిగా ఉందంట. మళ్ళీ ఇంకోసారి వాటర్ అనేది యాడ్ చేసుకున్నారు. వాటర్ వేసుకుని హై ఫ్లేమ్లో పెట్టుకుని బాగా కుక్ చేసుకోవాలి. ఒకసారి మూత తీసి చూడండి, కొంచెం వాటర్ అనేది ఎగురుతున్నప్పుడు కారం, ఉప్పు వేసుకోవాలి. సాల్ట్ వేసేటప్పుడు వీడియో అనేది మిస్ అయిపోయింది. వేసుకుని ఒకసారి అలా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు కాజు, గసగసాల పేస్ట్ కూడా వేసుకోవాలి. మళ్ళీ ఇంకోసారి వాటర్ అనేది మళ్ళీ ఇంకోసారి వేసుకున్నారు. ఫంక్షన్లో ఇలాగే చేస్తారంటండి. మటన్ చాలా గట్టిగా ఉంటే వాటర్ అనేది ఇలా యాడ్ చేసుకుంటూ ఉంటారంట. హాట్ వాటర్ అనేది ఇంకోసారి హాట్ వాటర్ అనేది పోసుకున్నారు. హాట్ వాటర్ పోసుకుని మళ్ళీ హై ఫ్లేమ్లో పెట్టుకుని బాగా కుక్ చేసుకోవాలి. మంచి గ్రేవీతో బాగా వచ్చిందండి. ఇంకో 10 మినిట్స్ ఆగినాక చూడండి, మంచి గ్రేవీతో బాగా వచ్చింది. ఇప్పుడు ధనియాల పొడి అనేది వేసుకోవాలి. ధనియాల పొడి వేసుకుని ఒకసారి అలా కలుపుకోవాలి. కొత్తిమీర వేసుకుని సర్వ్ చేసుకోవడమే. బిర్యానీలోకి రైస్ చాలా బాగుంటుందండి. ఫంక్షన్ స్టైల్ మటన్ కర్రీ ready.